So yesterday we have seen class five. So today we are going to see class six. That is nothing but the homework I have given to you yesterday, and we will see the correct answers for it. You may write wrong answers, right? So we will see the correct answers. Let us uh, open your book or homework. Past simple ki <coughs> present simple ki నేను చెప్పేశాను. Okay, four positive statement, positive question, sorry positive statement, negative statement, positive question, negative question. ఇంకా ఇంటరాగేటివ్ అవి అవసరం లేదు. ఓకే, ఇప్పుడు ఫ్యూచర్ సింపుల్ చూద్దాం. ఫ్యూచర్ సింపుల్ యొక్క ఫార్ములా ఏంటి?
Subject plus will plus V one.
Okay, let us see the examples. Read the first example in future simple.
నేను రేపు అతనితో మాట్లాడతాను.
Okay, ఇంగ్లీష్లో.
I will talk to him tomorrow.
Okay, right. Next.
నేను రేపు అతనితో మాట్లాడను. I will not talk to him tomorrow.
Okay.
Next, నేను రేపు అతనితో మాట్లాడతానా? Will I talk to him tomorrow?
Okay,
నేను రేపు అతనితో మాట్లాడనా?
మాట్లాడలే మాట్లాడలేను, మాట్లాడనా నేను.
Will not I talk to him tomorrow?
Okay, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే హెల్పింగ్ వర్బ్. ఇందులో హెల్పింగ్ వర్బ్ ఏంటి? Will.
Will.
Okay, future సింపుల్లో helping verb will. If helping వర్బ్నే అక్కడ ఇక్కడ ఇంటర్చేంజ్ అవుతుంది. Okay, I will talk to him tomorrow, will I talk to him tomorrow, will I I will not talk to him tomorrow, will I talk to him tomorrow, will not I talk to him tomorrow. ఇక్కడ ఫోర్త్ సెంటెన్స్లో will I not అయినా ఓకే, will not అయినా ఓకే. ఓకే, దీన్ని వోంట్ అని కూడా రాయొచ్చు. ఓకే, షార్ట్కట్లో. Next number four, past continuous.
Subject plus was or were plus V one ing form.
Okay.
నేను నిన్న అతనితో మాట్లాడుతున్నాను. I was talking to him yesterday.
Okay.
నేను నిన్న అతనితో మాట్లాడలేదు. I was not talking to him yesterday.
Okay.
నేను నిన్న అతనితో మాట్లాడుతున్నానా? Was I talking to him yesterday?
Okay.
నేను నిన్న అతనితో మాట్లాడలేదా? Was not I talking to him yesterday?
Okay, was నాట్ను wasn't అని కూడా రాయొచ్చు. Okay, next number five, present continuous structure ఏంటి ఇందులో?
Subject plus is or am or are plus V one ing form.
Okay,
నేను అతనితో మాట్లాడుతున్నాను. I am talking to him.
Okay,
నేను అతనితో మాట్లాడను. I am not talking to him.
మాట్లాడడం లేదు, right.
I am not talking to him. నేను అతనితో మాట్లాడతానా? Am I talking to him?
మాట్లాడుతున్నానా, present continuous కదా, జరుగుతూ ఉన్నట్టు కన్ మనకు అనిపించాలి సెంటెన్స్లో కూడా. నేను అతనితో మాట్లాడుతున్నానా, ప్రజెంట్ ప్రజెంట్ ప్రస్తుతం నేను అతనితో మాట్లాడుతున్నానా. Okay, right.
Am I talking to him? నేను అతనితో మాట్లాడనా?
మాట్లాడుతూ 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 ఉండడం లేదు, మాట్లాడుతూ లేనా, రెండు ఒకటే. మాట్లాడుతూ లేనా లేదా మాట్లాడుతుండడం లేదా. Okay,
I am not I talking to him.
Okay. ఇక్కడ ఒకటి ఇంపార్టెంట్ చూడాల్సింది ఏంటంటే, కనిపిస్తుందా బోర్డు రాస్తే?
కిందికి
కొంచెం కింద ఉందా ఇప్పుడు? ఓకేనా ఇక్కడ రాస్తే?
కొంచెం పైకి రాసిన.
ఓకే, ఇక్కడ చూసుకున్నట్టయితే సెంటెన్స్లో I'm not I talking to him, talking to him. Okay, ఇది కరెక్టే. ఓకే, ఇట్లా రాస్తే ఈ నాట్ అనేది ఇక్కడ పోవాలి. ఓకే, వెయిట్, షార్ట్ కట్లో రాస్తే amn't I, amn't I talking to him. Okay, ఇది కరెక్ట్. ఇందులో ఇవి కలిపి రాస్తే ఇట్లా రాయాలి, కలిపి రాయకపోతే నాట్ తీసుకుపోయి నాట్ ఇక్కడ పెట్టాలి, ఐ ఇక్కడ పెట్టాలి. క్లియర్? ఇట్లా కలిపి షార్ట్కట్లో రాస్తే amn't I talking to him, లేదా ఇట్లా విడివిడిగా రాస్తే am I not talking to him. Okay, clear? Right. ఇంతకుముందు కూడా మనం వాజ్ not I కదా, Was not I అన్నావు. ఓకే, ఇదని కలిపి రాయాలి, wasn't I. Okay, was not I రాకుండా వాజ్ I not రాయాలి. క్లియర్? ఇంకా ఇది గుర్తుపెట్టుకుంటే అంటే ఆటోమేటిక్గా అని వచ్చేస్తాయి. ఇంకా హెల్పింగ్ వర్బే అక్కడిక్కడ అవుతుంది అంతే అన్నిట్లో. రైట్, ఎక్కడ ఉన్నాం?
Future continuous.
Future continuous number six.
Structure.
Structure.
Subject plus will plus be plus V one ing form.
Okay
నేను రేపు అతనితో మాట్లాడుతుంటాను.
okay
I will be talking to him. నేను రేపు అతనితో మాట్లాడుతుండను. I will not be talking to him.
okay.
నేను రేపు అతనితో మాట్లాడుతుంటానా? Will be I talking to him.
ఇక్కడ అయితే ఇక్కడ చూసుకుంటే will be, విల్లు హెల్పింగ్ వర్బే, బీ కూడా హెల్పింగ్ వర్బే. అందులో సిక్స్టీన్ అని చెప్పాను కదా, సిక్స్టీన్ హెల్పింగ్ వర్బ్స్లో. సో విల్లు హెల్పింగ్ వర్బే, బీ కూడా హెల్పింగ్ వర్బే. అప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ది, is it clear? Okay, ఇక్కడ రెండు హెల్పింగ్ వర్బులు ఉంటే ఏం చేయాలంటే ఒకటే ముందు తీసుకురావాలి, దాని తర్వాత ఐ పెట్టాలి. Okay, for example I will be talking to him tomorrow, I will not be talking to him tomorrow. ఇక్కడ will be అని రాస్తున్నాం. ఈ సెంటెన్స్ ఏం రాసిన కనిపిస్తుందా the camera? Okay, will be I talking to
Him.
talking to him. Okay, ఇక్కడ రెండు హెల్పింగ్ వర్బ్స్ వచ్చినాయి కాబట్టి రెండు హెల్పింగ్ వర్బ్స్, ఇది హెల్పింగ్ వర్బే, ఇది హెల్పింగ్ వర్బే. అలాంటప్పుడు ఈ ఐని ఇట్లా తీసుకురావాలి. ఓకే, అప్పుడు ఏమవుతుంది? Will I be, ఏం లేదు, సబ్జెక్టుని తీసుకొచ్చి రెండు ఫా హెల్పింగ్ వర్బ్ల మధ్య పెట్టేసేయాలి. లేకపోతే ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఫస్ట్ హెల్పింగ్ వర్బ్ తర్వాత సబ్జెక్ట్ రాయాలి. Okay, will I be talking to him?
tomorrow. Clear? ఇంకా అన్నిట్లో అంతే, ఏడైనా రెండు వచ్చినా సరే, మూడు వచ్చినా సరే, ఎన్ని వచ్చినా సరే ఫస్ట్ హెల్పింగ్ వర్బ్ తర్వాత సబ్జెక్ట్ రావాలి.
Subject.
Okay, correct it. అప్పుడు ఏమవుతుంది third sentence? Will I be will I be talking to him tomorrow, right?
Will I be. Tomorrow ఇట్లా ఉంటుందా?
Tomorrow future continuous
అన్నిట్లో లాస్ట్ టుమారో వస్తుందా?
అంటే ఇక్కడ టుమారో రాయలేదు, రా రేపు ఉంది కదా ఇందులో, అన్నిట్లలో వస్తుంది టుమారో. నేను రేపు అతనితో మాట్లాడుతుంటాను, రేపు అనేది ఉంది కదా, నేను అతనితో మాట్లాడుతున్నా అంటే రేపు అవసరం లేదు. ఓకే,
ఇప్పుడు ప్రజెంట్ కంటిన్యూస్లో ఇట్లా I'm talking to him today రాయాలా?
అవసరం లేదు. రోజు అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను ప్రెసెంట్, ఇప్పుడు మాట్లాడుతున్నా అంటే ఈరోజే కదా, ఈరోజు మాట్లాడుతున్నాను ప్రజెంట్ కంటిన్యూస్లో, నేను అతనితో మాట్లాడుతున్నాను. అందులో సెంటెన్స్లో ఈరోజు ఉంటే టుడే రాసుకోవచ్చు, లేదు కదా సెంటెన్స్లో. ఇందులో ఉంది కదా రేపు, నేను రేపు అతనితో మాట్లాడుతుంటాను, రైట్. లాస్ట్ సెంటెన్సా ఫ్యూచర్ కంటిన్యూస్లో
నేను రేపు అతనితో మాట్లాడుతుండనా? Will not be I
మాట్లాడుతుంటానా మాట్లాడుతూ లేనా?
మాట్లాడుతుండనా? Will not be I talking to him tomorrow?
Will I be will I be not.
Will I be not talking to him tomorrow?
Okay, next past perfect simple, subject plus
Had plus V three.
okay
నేను అప్పటికే అతనితో మాట్లాడాను. I had talking to him.
టా
Talked to him. నేను అప్పటికే అతనితో మాట్లాడలేదు. I had not talked to him.
Okay
నేను అప్పటికే అతనితో మాట్లాడానా? Had I talked to him.
okay
నేను అప్పటికే అతనితో మాట్లాడలేదా? Had not I talked to him.
okay. అప్పటికే అతనితో మాట్లాడలేనా లేదా? ఓకే, ఇక్కడ ఏమైంది?
Next
Okay, is it coming?
అదే లో battery.
Okay, next
Present perfect simple.
ఇక్కడ కూడా హ్యాడ్ I, hadn't I లేకపోతే had I not. Okay, right. Next present perfect simple, eighth one.
Subject plus have or has plus V three.
Okay,
నేను అతనితో ఇప్పటివరకే మాట్లాడాను. I have talked to him.
okay,
నేను అతనితో ఇప్పటివరకు మాట్లాడలేదు. I have not talked to him.
okay.
నేను అతనితో ఇప్పటివరకు మాట్లాడతానా? Have
ఇప్పటి వరకు మాట్లాడానా? నేను అతనితో ఇప్పటి వరకు మాట్లాడాను.
have I talked to him.
Okay,
నేను అతనితో ఇప్పటివరకు మాట్లాడా సేమ్ అయింది.
నేను అతనితో మాట్లాడలేనా? మాట్లాడానా? మాట్లాడలేనా? మాట్లాడలేదా లేకపోతే లేనా?
Have not I talked to him.
Okay, have I not లేకపోతే haven't I talked to him. Okay, right. ఇక్కడ ఇప్పటి వరకు పెట్టకున్నా సరే. Okay, right. Ninth one, future perfect simple structure.
Future subject plus will plus have plus V three.
Okay,
నేను అప్పటికే అతనితో మాట్లాడతాను. I will have talked to him. నేను అప్పటికే అతనితో మాట్లాడను. I will not have talked to him.
I will not have talked to him. Okay,
నేను అప్పటికే అతనితో మాట్లాడతాను.
I will have not. ఇక్కడ రెండు వచ్చినాయి చూడు. I will have not talk to him అని అంటున్నావు కదా, not I will not have a రాయాలి.
I will not have అన్న
ఓకే,
టాక్డ్ టు హిమ్. నేను అప్పటికే అతనితో మాట్లాడతానా?
మాట్లాడానా? నేను అప్పటికే అతనితో ఫ్యూచర్ కదా, ఫ్యూచర్ మాట్లాడానా, ఫ్యూచర్ పర్ఫెక్ట్ సింపుల్ కదా. మాట్లాడానా?
Will I have talked to him.
Okay,
నేను అప్పటికే అతనితో మాట్లాడుతుండనా?
మాట్లాడలేనా? ఫ్యూచర్లో పర్ఫెక్ట్ అయిపోయింది అక్కడ.
నేను అప్పటికే అతనితో మాట్లాడానా? మాట్లాడలేనా?
మాట్లాడాను.
మాట్లాడలేనా అంటే మాట్లాడి ఉండి లేనా? Okay,
Will not I have talked to him.
will I not. Okay,
Will not I కాదా?
will I not, will I not ఎందుకంటే సబ్జెక్ట్ సబ్జెక్టు రావాలి కదా విల్ పక్క పంటి, ఎందుకంటే ఫస్ట్ హెల్పింగ్ వర్బే కదా విల్లు, ఐ తర్వాత నాట్. ఏం లేదు, ఇక్కడ థర్డ్ సెంటెన్స్ ఉంది కదా, will I have talked to him, will I not.
ఇలా అదే సెకండ్ సెంటెన్స్ చూసి రాయమని చెప్పినావు కదా ఫోర్త్ది.
సెకండ్ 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 సెంటెన్సే. ఇప్పుడు విల్ ఒకటి ముందుకు పోతుంది, అప్పుడు ఏమవుతుంది? Will I నాటే కదా. ఇక్కడ చూడు, I will not have talked to him. Okay, will ముందుకు వస్తే will I not have talked to him కదా, అర్థమైందా? ఇక్కడ రాయను బోర్డు పైన.
థర్డ్దేమో ఫస్ట్ సెంటెన్స్ చూసి రాయమని చెప్పినావు కదా.
ఓకే
వీళ్ళు ముందుకొచ్చింది I have talked to him.
Okay
సెకండ్ది fourth రాయాలంటే సెకండ్ చూసి రాయాలన్నావు కదా.
Okay,
Will not I
will not ఎందుకు వస్తుంది? I will not have talked to him. Second చూడు, I will not have talked to him.
not.
అలాంటప్పుడు విల్లు ముందటికి వస్తే will I not have talk to him కదా. అర్థం కాలేదు నీకు, ఇంకా చెప్తుంది. ఇది క్లియర్గా
అంటే మనం ఇప్పుడు అన్నిటికీ ఇట్లనే రాసినాం కదా.
అట్లనే కదా మరి.
సెకండ్ సెంటెన్స్ I'm నాట్గా రాసినాం కదా.
ఓకే,
ఇది ఫోర్త్ సెంటెన్స్ చూసి రాసినప్పుడు I'm not I talk talking to him రాసినాం కదా. ముందు దాంట్లో ఇది చేస్తాం.
అందులో ఒకటే వర్బ్, హెల్పింగ్ వర్బ్ ఉంది, ఇందులో ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. అక్కడ చూడు, ఓకేనా? ఇది కెమెరా ఓకేనా? ఇక్కడ చెప్తా చూడు, క్లియర్గా అర్థమవుతుంది నీకు. సెంటెన్స్ ఏంటి? ఫస్ట్ది ఓకే కదా, I will have talked to him. సెకండ్ది విల్లు పక్క పొంటి నాటి పెట్టాలి, ఏమొస్తుంది? I sorry I will not have talked to him.
Okay, clear? ఇక్కడ నెక్స్ట్ సెంటెన్స్ ఇదే కదా సెకండ్ అది, మనం రాసేది ఫోర్త్ రాయాలి. ఓకే, అప్పుడు ఏమవుతుంది? విల్ ఒకటి ముందుకు వస్తుంది. Will I already అన్నీ ఉంది, నా I not have talk to him. ఏముందో బ్రహ్మ విద్య ఏముంది అందులో? విల్ ఒకటి ముందు తెచ్చిన,
దీనిలో రెండు హెల్పింగ్ వర్బ్స్ ఉన్నాయి కదా అది.
రెండు హెల్పింగ్ వర్బ్స్ ఉన్నాయి కాబట్టి అంతే. ఇంతకుముందు యామ్ అని చెప్పిన అది చెప్పు ఒకసారి. I'm talking to him,
I'm not talking to him.
I'm not talking to him, talking to him. Okay, ఇప్పుడు ఫోర్త్ సెంటెన్స్ రాయాలి. ఇది సెకండ్ ఇది కదా, ఫోర్త్ సెంటెన్స్ ఏం రాస్తావు? ఐ ముందుకు వస్తుంది, యామ్ ముందుకు వస్తుంది. Okay, am I not talking to him. వేరే ఉందాడా లేకపోతే వేరేది రాసినావా?
కరెక్ట్ రాసిన.
అంతే, క్లియర్? అంతే. హెల్పింగ్ వర్బ్స్ ఎన్ని ఉన్నా సరే ఫస్ట్ హెల్పింగ్ తర్వాత హెల్పింగ్ వర్బ్ తర్వాత సబ్జెక్ట్ రావాలి. Okay, next past perfect continuous, subject plus
Had plus been plus V one ing form.
examples.
నేను అప్పటికే అతనితో మాట్లాడుతున్నాను. I had been talking to him. నేను అప్పటికే అతనితో మాట్లాడలేదు.
మాట్లాడుతూ లేనా, మాట్లాడను, మాట్లాడుతున్నాను, మాట్లాడడం లేదు. పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ కదా, మాట్లాడుతున్నాను, మాట్లాడడం లేదు.
I had been not talking to him.
I had
I had not been talking to him.
okay right. Not అనేది రెండు హెల్పింగ్ హెల్పింగ్ వర్బ్ల మధ్య పెట్టాలి. నెక్స్ట్
నేను అప్పటికే అతనితో మాట్లాడుతుంటాను. Had I been talk talking to him.
మాట్లాడుతుంటానా నేను అప్పటికే అతనితో
మాట్లాడుతుంటాను.
Had I
Had I been talking to him.
okay.
నేను అప్పటికే అతనితో మాట్లాడలేదా?
Second sentence. Second sentence had తీసుకొచ్చి ముందర వారే చేయాలి.
Had I not been
అంతే. Had I not been talking to him.
talking to him.
Next
Present perfect continuous.
formula.
Subject plus have or has plus been plus V one ing form.
Okay.
నేను గంట నుండి అతనితో మాట్లాడుతున్నాను. I have been talking to him.
For one hour.
నేను గంట నుండి అతనితో మాట్లాడలేదు. I have
మాట్లాడడం లేదు.
I have not been talking to him for one hour.
I have not been talking to him one hour. Okay. Next.
నేను గంట నుండి అతనితో మాట్లాడుతున్నానా?
Okay.
Have I been talking to him
For one hour.
for one hour? నేను గంట నుండి అతనితో మాట్లాడలేదా? Have I not been.
మాట్లాడుతూ లేనా? Have I?
Subject plus had plus been plus V one ing form.
Okay.
నేను అప్పటికే అతనితో మాట్లాడుతున్నాను. I had been talking to him. నేను అప్పటికే అతనితో మాట్లాడడం లేదు. I had not been talking to him. నేను అప్పటికే అతనితో మాట్లాడుతుంటాను. Had I been talking to him. నేను అప్పటికే అతనితో మాట్లాడలేదా? Had I not been talking to him.
Okay. Next. Present perfect continuous.
Subject plus have or has plus been plus V one ing form.
Okay.
నేను గంట నుండి అతనితో మాట్లాడుతున్నాను. I have been talking to him for one hour.
Okay.
నేను గంట నుండి అతనితో మాట్లాడలేదు. I have not been talking to him for one hour.
నేను గంట నుండి అతనితో మాట్లాడడం లేదు.
మాట్లాడలేదు. I have not been talking to him for one hour. నేను గంట నుండి అతనితో మాట్లాడుతున్నానా? Have I been talking to him for one hour?
Okay.
నేను గంట నుండి అతనితో మాట్లాడలే మాట్లాడుతూ లేనా? Have I not been talking to him for one hour?
Next, future perfect continuous.
Subject plus will plus have plus been plus V one ing form. నేను అప్పటికే అతనితో మాట్లాడుతుంటాను. I will have been talking to him. నేను అప్పటికే అతనితో మాట్లాడుతుండను. I will not have been talking to him. నేను అప్పటికే
I will not have been. Okay.
నేను అప్పటికే అతనితో మాట్లాడుతుంటానా? Will I have been talking to him? నేను అప్పటికే అతనితో మాట్లాడుతుండనా?
మాట్లాడుతూ లేనా? మాట్లాడుతూ ఉండనా, మాట్లాడు లేనా? Okay, both same.
Will I not have been talking to him?
Okay, clear? Right. Next, write the